అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది కావలి అమ్మాయి షాహినా యూట్యూబ్ ఛానల్. అలాగే మీకోసం అయితే ఒక మంచి కార్ని అయితే తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి Maruti Zen Estilo two thousand eleven model, two thousand twenty six September వరకు దీని ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాత ఫైవ్ ఇయర్స్ చేపించుకోవచ్చు. మొత్తం మీద సెవెన్ ఇయర్స్ ఇంకా దీని లైఫ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే కార్ రైట్ రౌండ్ అయితే మొత్తం మీకు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తారండి. కార్ కార్ అయితే చాలా ఒరిజినాలిటీగా ఉంది ఫ్రెండ్స్. ఎటువంటి డెంట్స్ కానీ రస్ట్ పట్టడం కానీ ఏమీ లేదు. ఒరిజినల్ పెయింట్ మీద అయితే కారు ఉంది. ఒకసారి రండి, ఒకసారి రైట్ రౌండ్ మొత్తం నీట్గా చూడండి. మీకు వీడియోలో ఏ విధంగా కార్ కనబడుతుందో అలాగే ఒరిజినల్ గా కూడా మీరు రియల్ గా వచ్చి కార్ చూసినా గానీ ఇదే విధంగా కార్ మీకైతే కనిపించడం జరుగుతుంది. అలాగే వచ్చేసి దీని ఓనర్ అయితే దీన్ని చాలా అంటే చాలా నీట్ గా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. కొంచెం అంటే కొంచెం కూడా బండికి ఎక్కడ కూడా రెస్ట్ అయితే దీనికి లేదు ఫ్రెండ్స్. నేను మొత్తం టోటల్ గా అయితే చెక్ చేయడం అయితే జరిగింది. అలాగే వచ్చేసి మనకి టైర్స్ కూడా నైంటీ పర్సెంట్ టైర్స్ దీనికి నాలుగుకి నాలుగు కొత్త టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే డిక్కీ టైర్ కూడా ఇప్పటికైతే వాడలేదు, సీల్ టైర్ అలాగే డిక్కీలో అయితే ఉంది. మీకు అది కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. చాలా ఒరిజినల్ బండి ఫ్రెండ్స్. ఇట్లాంటి బండి కానీ వదులుకుంటే మళ్ళీ మనకు దొరకదు. అలాగే మనకి అందుబాటు ధరలోనే ఉంది. ఇంకా సెవెన్ ఇయర్స్ దీని లైఫ్ అయితే ఉంది. సెవెన్ ఇయర్స్ చాలా చక్కగా అయితే ఈ బండిని వాడుకోవచ్చు. అలాగే దీని రీడింగ్ వచ్చేసి కూడా అరవై ఆరు వేలు మాత్రమే తిరుగుంది ఫ్రెండ్స్. ఇంత తక్కువ తిరిగిన బళ్ళు మనకైతే దొరకడం చాలా కష్టం. షోరూమ్ ట్రాక్ ఉంది, పూర్తిగా ఈ బండికి షోరూమ్ ట్రాక్ ఉంది. అలాగే మీరు కావాలంటే చెక్ చేయించుకోవచ్చు. అలాగే దీని ఇంటీరియర్ వచ్చేసి చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్. మనం కొత్త బండి కొంటే ఏ విధంగా అయితే మనకి ఇంటీరియర్ ఉంటుందో అదే విధంగా అయితే ఈ బండి ఇంటీరియర్ ఉంది. ఈ బండిలో ప్రతి ఒక్కటి హైలైట్ గానే ఉంటాయి. ఒకసారి మీకు ఇంటీరియర్ కూడా లోపల చూపించే ప్రయత్నం చేస్తాను, రండి. అలాగే ఈ బండి రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు అయితే ఈ బండి రీడింగ్ తిరుగుంది ఫ్రెండ్స్. ఒరిజినల్ రీడింగ్ ఫ్రెండ్స్ ఇది. ఈ బండికి షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, మీరు కావాలంటే చెక్ చేపించుకోవచ్చు. అలాగే ఫ్రంట్ నుంచి డాష్ బోర్డ్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా దీని డాష్ బోర్డ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే సోనీ సెట్ ఉంది. దీనికి నాలుగు స్పీకర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి Maruti Zen Estilo L X I model friends. దీనికి ఫ్రంట్ వచ్చేసి రెండు పవర్ విండోస్ వస్తాయి. బ్యాక్ వచ్చేసి మనం మాన్యువల్గా పవర్ విండోస్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
చాలా నీట్ కండిషన్ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఏసీ కూడా దీంట్లో చాలా చిల్డ్గా అయితే వస్తుంది. అలాగే నేను ఒకసారి మీకు బండి కూడా స్టార్ట్ చేసి ఏసీ ఆన్ చేసి అయితే చూపిస్తాను. గేర్ షిఫ్టింగ్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి స్టీరింగ్ రిటర్నబిలిటీ కూడా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఏసీ అయితే ఆన్ చేశాను ఇప్పుడే. హై ఫ్లో వస్తుంది బాగా, ఏసీ కూడా చాలా చిల్డ్గా ఉంది. సోనీ సెట్ ఫ్రెండ్స్, నాలుగుకి నాలుగు సోనీ స్పీకర్స్ ఉన్నాయి. మంచి సౌండ్ క్వాలిటీతో మనకి ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ బండి నేను ఆల్రెడీ ఒక ఫోర్ డేస్ అయితే వాడడం అయితే జరిగింది. అలాగే హ్యాచ్ బ్యాక్ కార్లలో మీకు ముందు చెప్పిన విధంగా ఈ బండిలో అయితే ఒక స్పెషల్ ఫీచర్ అయితే ఉంటుందని మీకు చెప్పడం జరిగింది. ఆ స్పెషల్ ఫీచర్ ఏందో నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ బండి స్పెషల్ ఫీచర్ వచ్చేసి ఈ బండిలో ఉండే బ్యాక్ సీట్ ఫ్రెండ్స్. ఈ బండి బ్యాక్ సీట్ ఎందుకు స్పెషల్ ఫీచర్ అంటే అన్ని కార్లలో లాగా మనకి సీటు డౌన్ లో వెనక్కి ఇలా గుంతలో కూర్చున్నట్టుగా విధంగా కాకుండా మనకి ఎక్స్వి కార్లో కూర్చుంటే ఏ విధంగా అయితే ఫీలింగ్ ఉంటుందో ఈ బండిలో కూర్చుంటే అదే విధంగా ఫీలింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా హైట్ లో అయితే సీట్ ఉంటుంది. మనం డ్రైవింగ్ సీట్, కో డ్రైవర్ సీట్ పక్క నుంచి కూడా మనం వెనక బ్యాక్ సీట్ వచ్చేసేసరికి మనకి చాలా హైట్ లో వస్తుంది. అలాగే ఈ హైట్ కూడా మీకు ఎలా వస్తుందో మీకు నేను దగ్గర నుంచి చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. కెమెరా ఒకసారి దగ్గర తీసుకోరా. చూడండి ఫ్రెండ్స్, నార్మల్ గా అన్ని కార్లలో ఈ డౌన్ ఏరియా వచ్చేసి మొత్తం ఒకటేలాగా ఉంటుంది. కానీ ఈ కార్లో మటుకు స్పెషల్ గా ఒక ఒక అర అడుగు పైనే ఒక స్టెప్ మాదిరిగా ఇచ్చేసి ఈ సీట్ అయితే హైట్ చేయడం జరుగుతుంది. హైట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలాగే మనం వెనక్కి కూర్చున్నప్పుడు అందరికా బాబు అందరికా బయట. అలాగే ఫ్రెండ్స్, మనం వెనక్కి కూర్చున్నప్పుడు ఫీలింగ్ అయితే హై లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. స్టీరింగ్ మనకంటే డౌన్లో ఉంటుంది. మనం హైట్లో ఉండి ముందు వ్యూ కూడా మనకి క్లారిటీగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ నుంచి డాష్ బోర్డ్ టోటల్ వ్యూ అయితే ఇలా ఉంది. అలాగే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఏడు లక్షలు పెట్టి మనం హ్యాచ్ బ్యాక్ కార్ కొన్నా మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే రావడం లేదు. అలాగే దీనికి నాలుగుకి నాలుగు సీట్లకి దీనికి హెడ్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది చాలా మంచి ఫ్యూచరు మన. అలాగే ఇది చాలా మంచి ఫ్యూచరు మనకి లాంగ్ జర్నీకి చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు వెనక డిక్కీ కూడా ఓపెన్ చేసి టోటల్ గా అయితే చూపిస్తా ఫ్రెండ్స్.
మనకి పార్సెల్ ట్రే ఇచ్చున్నారు. అలాగే డిక్కీ కూడా దానికి దీనికి చాలా స్పేస్గా అయితే ఉంటుంది. అలాగే స్టెప్నీ టైర్ కూడా మీకు ఇందాక సీల్ టైర్ ఇప్పుడు దాకా వాడలేదని చెప్పాను కదా, స్టెప్నీ టైర్ కూడా చూడండి ఫ్రెండ్స్, సీల్ టైరు ఇప్పుడు దాకా అయితే వాడలేదు దీన్ని. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ రస్ట్ కానీ ఎటువంటి రస్ట్ కానీ ఈ బండికి ఎక్కడైతే మీరు గమనించను కూడా గమనించలేరు. చాలా నీట్ కండిషన్లో అయితే ఈ బండి ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ కార్ బ్యాక్ వ్యూ కూడా ఒక్కసారి నీట్గా అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. బండి అయితే ఒరిజినల్ పెయింట్ మీద అయితే ఉంది ఫ్రెండ్స్. చిన్న చిన్న మన కంటికి కనిపించి కనిపించని డెంట్స్ ఉన్నా కానీ ఒరిజినల్ పెయింట్ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఓనర్ గారు అయితే దీన్ని ఇట్లాగే నీట్గా అయితే వాడడం అయితే జరుగుతుంది. అలాగే ఈ బండి ఇంజిన్ కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంజిన్ నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, మీకు ఇంజిన్ మాటకు చూపించే ప్రయత్నం చేస్తాను. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే అరవై ఆరు వేలు మాత్రమే తిరిగి చాలా నీట్ కండిషన్లో ఇంజిన్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే చూడండి, టోటల్గా ఒరిజినల్ మీద బండి ఉంది, ఎటువంటి యాక్సిడెంట్ బండి అయితే కాదు. ఈ డాట్స్ మీరు చూడొచ్చు, ఈ button type dots total showroom నుంచి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మధ్యలో మార్చడం కానీ యాక్సిడెంట్ కానీ అట్లా ఏం జరిగిన బండి అయితే కాదు. మీరు ఒకసారి బండి చూస్తే మీకు టోటల్గా అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ కార్ గురించి టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఏ విధంగా అయితే వీడియోలో చూపెట్టడం జరిగిందో అదే విధంగా అయితే బండి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వచ్చి చూసుకున్నా కానీ అదే విధంగా ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు Maruti Zen Estilo L X I. దీని లైఫ్ వచ్చేసి ఇంకా సెవెన్ ఇయర్స్ ఉంది. అలాగే దీని ఇన్సూరెన్స్ కూడా ఈ two thousand twenty five August వరకు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఈ బండికి ఉంది ఫ్రెండ్స్. టోటల్గా షోరూమ్ ట్రాక్ ఉన్న బండి, నీట్ కండిషన్ బండి, ఎటువంటి రస్ట్ కానీ అలాగే డెంట్స్ కానీ యాక్సిడెంట్ కానీ జరగని బండి.
అలాగే ఈ బండి ధర వచ్చేసి రెండు లక్షల నలభై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. స్లైట్లీ బార్గింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంత నీట్ కండిషన్ బండి మీకు దొరకడం చాలా కష్టం. మీకు రెండు లక్షలకి, లక్ష ఎనభై వేలకి బళ్ళు వచ్చినా కానీ రస్ట్ పట్టి ఎక్కువ తిరిగేసి ఏ ప్రాబ్లం ఉంటుందో మనకు తెలియక అట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ బండికి నాది గ్యారంటీ. కావాల్సిన వాళ్ళు మా స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ చేయండి. Thank you friends, అందరికీ నమస్కారం. అలాగే ఈ బండి అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్టిక్ కావలి మండలంలో అయితే ఈ బండి ఉంది ఫ్రెండ్స్. కావలసిన వాళ్ళు మా స్క్రీన్ మీద ఉండే నెంబర్కి సంప్రదించగలరు. అలాగే ఈ బండి ఓనర్ వచ్చేసి బండిని ఇంత బాగా మెయింటైన్ చేసుకుంటా కూడా తన అవసర నిమిత్తం ఈ బండిని అమ్మదలుచుకున్నారు. అర్జెంట్ సేల్ ఫ్రెండ్స్. కావలసిన వారు మా స్క్రీన్ మీద ఉండే నెంబర్కి సంప్రదించండి. Thank you.